హాయ్ అండి, నమస్తే అండి. మనమైతే ఇప్పుడు తాడేపల్లిగూడెంలో ఉన్న balusulamma దేవాలయానికి వచ్చాము. అక్కడ గుడి ఇప్పుడు దేవీ నవరాత్రులు కదండి. నిన్న నైట్ అయితే మేము గుడికి వెళ్ళాము. ఆ గుడి అంతా మీకు చూపించుతాను. తాడేపల్లిగూడానికి గ్రామ దేవత అండి ఆవిడ. పూజలు అయితే చాలా బాగా చేస్తున్నారండి. దేవీ నవరాత్రులు కదా, మొత్తం లోపలైతే గుడి లోపల గొడుగులతో మంచి లైటింగ్ అది పెట్టారు. కలర్ కలర్ గొడుగులతో పెట్టారండి. అమ్మవారు అయితే భీమవరం మా ఊళ్ళమ్మ అమ్మవారు ఎలా ఉంటారో అలాగే ఉంటారు. ఈమె కూడా స్వచ్ఛమైన దేవత. పైడికొండల మాణిక్యాల గారు ఉన్నప్పుడు ఈ గుడి డెవలప్మెంట్ చేశారండి. చిన్న గుడిలా ఉండేది అప్పుడు, ఇప్పుడు చాలా పెద్ద గుడిలాగా కట్టారు అప్పుడు ఆయన. ఈ చుట్టుపక్కల దేవాలయాలు కూడా చాలా వరకు డెవలప్మెంట్ చేశారండి ఆయన. ప్రతి శుక్రవారం అయితే ఇక్కడ భోజనాలు కూడా పెడతారండి. మంచి మంచి ప్రోగ్రాంలు కూడా జరుగుతూ ఉంటాయి. భజన కార్యక్రమాలు అవి జరుగుతూ ఉంటాయి. పారాయణం అది చేస్తూ ఉంటారు కూడా పొద్దున్న సాయంత్రం. ఇప్పుడు పొద్దున్న సాయంత్రం కూడా కుంకుమ పూజలు కూడా జరుగుతూ ఉంటాయండి ఇక్కడ. 9 కలశాలు పెట్టి పూజ అయితే చేశారండి ఫస్ట్ స్టార్టింగు. ఈ గుడి అయితే తాడేపల్లిగూడెం బ్రిడ్జి ఉంటుంది కదండి, ఆ బ్రిడ్జి డౌన్లో ఉంటుంది. ఇది డౌన్లోకి దిగాలండి, దిగి లోపలికి వెళ్ళాలి. పెళ్ళిళ్ళు జరిగినప్పుడు కూడా ఇక్కడికి బోనం అది తీసుకొస్తారండి. ఎప్పుడు కలకలలాడుతూ జనాలతో కిటకిటలాడుతూ ఉంటుంది ఈ గుడి. శుక్రవారం అయితే చాలామంది జనం వస్తారండి. ఆడవాళ్ళే వస్తూ ఉంటారు ఎక్కువ.
గుడి అయితే చాలా బాగుంటుందండి. ఈ గుడి లోపల పక్కన లోపల అమ్మవారు ఉంటారు. ఈ పక్కన అయితే ఖాళీగా ఒక హాలులా ఉంటుందండి. అక్కడ చిన్న చిన్న ప్రోగ్రాంలు అవి జరుగుతూ ఉంటాయి. భోజన కార్యక్రమాలు, భోజనాలు పెట్టినప్పుడు కూడా మొత్తం అదంతా ఉపయోగించుకుంటారు వాళ్ళు. అమ్మవారిని చూడండి, చాలా బాగుంటారు ఆవిడ. భీమవరం మావుళ్ళమ్మ తల్లి ఎలా ఉంటారో అలాగే ఉంటారు ఈవిడ కూడా. నిజంగా అమ్మవారిని నిజంగా ప్రత్యక్షంగా చూసినట్టు అనిపించుద్ది. మా ఊళ్ళమ్మ ఎలా ఉంటారో అలాగే balusulamma తల్లి అండి ఈవిడ. balusulamma గుడి. మొత్తం గొడుగులతో పెట్టి అలంకరణ చేశారండి. మొన్న ధనలక్ష్మి అవతారంలో డబ్బులతో చేశారు. నేను అప్పుడు రాలేకపోయాను, కాకపోతే చాలా బాగా చేశారు. 30 లక్షలతో చేశారంటండి. మనం పూజ అనేది చేసేటప్పుడండి ఇంట్లో అయినా గుళ్ళో అయినా ఎక్కడికి వెళ్ళినా కూడా మన వెన్నుపూస ఉంటుంది కదా, అది వెనకాల నిటారుగా పెట్టుకుని ధ్యానం చేస్తాం చూడండి. అలా కూర్చుని కాసేపు ఎవరితోనూ మాట్లాడకుండా ప్రశాంతంగా అమ్మవారిని అయితే నమస్కరించుకోవాలండి. మనం అది కావాలి ఇది కావాలి అని అడగడం కన్నా అక్కడికి వెళ్ళి సర్వస్వ శరణాగతి పొందడమే మేలండి. మా ఆ కష్టాలు ఉన్నాయి, ఈ కష్టాలు ఉన్నాయి, ఆ బాధలు ఉన్నాయి, అలాగున్నది ఇలాగున్నది అని ఇంకెంతసేపును ఒకటే బాధలు చెప్పుకున్నట్టు కాకుండా అక్కడికి వెళ్ళి అంతా ఆవిడదే భారం కాబట్టి అన్నీ ఆవిడే చూసుకుంటారు కాబట్టి ఏ దేవుడైనా సరే, ఏ దేవుడైనా ఏ దేవత అయినా సరే సర్వస్వ శరణాగతి పొందాలండి, అంతే. మనం పూజ అంటూ చేయడం అంటే అలాగే చేసుకోవాలి. వెన్నుముక నిటారుగా పెట్టి కూర్చుని పూజ చేసుకోవాలండి ఎప్పుడైనా సరే. నడుము అయితే వంచకూడదు. ధ్యాన స్థితిలోనే కూర్చుని మనం పూజ అంటూ చెయ్యాలి.
పూజ అనేది కూడానండి ఒక కర్మ అండి. ఆ కర్మ మంచిగా చేయడం వల్ల మనం అనుకున్న కోరికలు గట్టా జరుగుతూ ఉంటాయి. మనం మనసులో ఏమనుకుంటామో అవన్నీ మంచి ఏమనుకుంటామో అవన్నీ ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి, ఒక్కొక్కసారి జరగవు. ఏదైనా సరే మనకి ముందే రాసి పెట్టేసి ఉంటుందండి. ఇది తాడేపల్లిగూడెం balusulamma గుడి బయట లైటింగ్ బాగా పెట్టారు అదంతాను. అదైతే మేము చూసుకుంటా ఇంకా ఇంటికి వచ్చేసాము. లైటింగ్ అయితే చాలా బాగా పెట్టారు. గ్రామ దేవత కదండి, పూజలు అయితే చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి ఇక్కడ అయితే. చూసారు కదా. Thank you.
పోలా అదిరిపోలా.